సీఎం చంద్రబాబు నాయకత్వంలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నానని ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర అన్నారు. మన్యం జిల్లా బలిజపేట మండలంలోని నూకలవాడ, వంతారాం గ్రామాల వరద తాకిడి ప్రాంతాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా నూకలవాడలో ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ శాసనసభ సబ్ కమిటీ సమావేశానికి వెళ్లడం వల్ల సకాలంలో ఇక్కడకు రాలేకపోయామని, అక్కడి నుంచే ప్రతి గంటకోసారి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీతోనూ మండల స్థాయి అధికారులను అప్రమత్తం చేసి సహాయక చర్యల్లో పాల్గొనేటట్లు చేశామన్నారు. నియోజకవర్గంలో విద్యుత్ సమస్యలు లేకుండా ప్రజలకు మెరుగైన విద్యుత్ అందించేందుకు అజ్ఞానలో ఒక విద్యుత్ సబ్స్టేషన్, బలిజపేట మండల హెడ్ క్వార్టర్స్లో ఒక విద్యుత్ సబ్స్టేషన్ను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొచ్చామన్నారు.
మీ అందరికీ తెలిసిందే, ఈ మోందా తుఫాన్ ఎంత విస్తృతంగా రాష్ట్రం మొత్తానికి నష్టాన్ని కలిగించిందో మీకు తెలుసు. కాకపోతే అదృష్టం కొద్దీ, అంటే ఈ క్రైసిస్ మేనేజ్మెంట్లో పిహెచ్డి చేశారో తెలీదు, ఏవైతే ప్రకృతి విపత్తులు వచ్చేటప్పుడు అంత గట్టిగా కష్టపడ్డం అనేది మేము చూసి ఈ ఎఫెక్ట్ తమిళనాడుకి, ఇటుపక్క కేరళకి, మన ఆంధ్రప్రదేశ్కి, ఒడిశా చాలా చోట్ల ఉన్నాయి. కానీ ఏకైక ముఖ్యమంత్రి 24 గంటలు కుర్చీలో కూర్చొని ప్రతి జిల్లా మానిటరింగ్ చేస్తూ, ప్రతి జిల్లా ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టి, ప్రతి జిల్లా కలెక్టర్లను కూడా తాను నిద్రపోకుండా, మిగతా వాళ్ళు నిద్రపోనివ్వకుండా ప్రజల్ని ప్రశాంతంగా నిద్రపోయించిన నేత ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. అలాంటి ముఖ్యమంత్రి దొరకడం తెలుగు రాష్ట్రాలకి నిజంగా అదృష్టం అనే విషయాన్ని ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ తుఫాను మన ఎక్కువగా ప్రభావం మన జిల్లా పైన లేకపోయినా ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ అకస్మాత్తుక వరదల వలన ఈరోజు నూకలవాడలో కొన్ని కుటుంబాలకు ఇబ్బంది జరిగింది. ఆ ఇబ్బందిని కూడా ఇమీడియట్గా కలెక్టర్ గారు అలాగే మన మండలంలో ఉన్న అధికారులు అందరూ కూడా తొందరగా రియాక్ట్ అయ్యి వాళ్ళందరికీ సురక్షితమైన ప్లేస్ తీసుకురావడమే కాకుండా వాళ్ళకి రావాల్సిన ఐటమ్స్ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 14 కుటుంబాలు, 37 మంది సభ్యులు, అలాగే కొంతమందికి ఆర్థిక సాయం కూడా చేయడం జరుగుతుంది ఫ్యామిలీ వైజ్గా.